Hyderabad నడిబొడ్డున అంటే జూబ్లీహిల్స్లో ఒక అక్రమ నిర్మాణానికి ఈరోజు తెరలేపిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం నందగిరి హిల్స్ అట్లాగే జూబ్లీ హిల్స్ ఈ ప్రాంతంలో ఉన్న ఈ ఎత్తు సమానం చేసి దాదాపు అక్కడ 400 గజాలు కలిసి వచ్చే విధంగా ఈ అక్రమ గోడ నిర్మిస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక అధికార యంత్రాంగం కానీ ఇటు ప్రభుత్వ పెద్దలు కానీ దీని మీద స్పందిస్తే తప్ప ఇలాంటి అక్రమాలు ఆగిపోవనే అంశాన్ని కూడా వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి జూబ్లీహిల్స్, ఇది జూబ్లీహిల్స్ జర్నలిస్టిక్ కాలనీలో ఉన్న స్థలం ఇది. ఇక్కడే ఈ అక్రమ నిర్మాణానికి శ్రీకారం చుట్టిన పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఈ స్థలాలు ఎవరి, ఎందుకు ఈ అక్రమ నిర్మాణం చేపట్టారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్థానికంగా చాలా వరకు జూబ్లీ హిల్స్ సొసైటీ సభ్యులు కూడా, సొసైటీలో నివాసం ఏర్పరచుకున్న స్థానికులు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి ఎందుకు ఈ అక్రమ నిర్మాణం జరుగుతోంది, దీని వెనక ఎవరున్నారు, ఏంటి దీని మతలబు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి అక్రమ నిర్మాణం? ఈ పెద్ద పెద్ద ఈ రిటైనింగ్ వాళ్ళ కనిపిస్తుంది ఇది, కానీ పైకి లేపే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది ఈ నిర్మాణాన్ని బట్టి. మీ పక్కనే ఇక్కడ మీ హాస్పిటల్ ఉంది, అసలు ఏంటి ఈ నిర్మాణం?
ఇది యాక్చువల్గా పైన నందగిరి హిల్స్ లేఅవుట్ అండి. ఇది కింద ఉన్నది జర్నలిస్ట్ కాలనీ లేఅవుట్. ఇక్కడ ఏమవుతుందంటే ఈ రీటైనింగ్ వాల్ అనేది ఈ లేఅవుట్ కట్టినప్పుడు ఈ కొండని ల్యాండ్ స్లైడ్ అవ్వకుండా, కొండ నుంచి మట్టి పడకుండా రీటైనింగ్ వాల్ కట్టడం జరిగింది. సో ఇప్పుడు మీరు అక్కడ చూస్తే పక్కన వాళ్ళ cement wall, proper retaining wall ఉంది. ఆ రీటైనింగ్ వాల్ ఏంటంటే ఒకవేళ ఏదైనా ల్యాండ్ స్లైడ్ అయినా కూడా మనకు ఇక్కడికి పైనుంచి బండరాలు పడకుండా, మట్టి పడకుండా ప్రొటెక్షన్ కోసం ఇది ఏర్పాటు చేసుకుంది. ఇప్పుడు వీళ్ళు పైన ఏదైతే వాళ్ళ ప్లాట్ ఉందో అది కేవలం 80 అడుగులు మాత్రమే ఉంది. ఇప్పుడు ఈ 80 అడుగుల ప్లాట్ని వాళ్ళు ఆల్మోస్ట్ 120 అడుగులు వాళ్ళు వెనక్కి జరిగి కొండని ఆక్రమించి ఈ వాల్ కడుతున్నారు. ఈ వాల్ కట్టడంలో ప్రాబ్లం ఏంటంటే ప్రాపర్ బేస్మెంటే లేదు. అండ్ ఈ వాల్ అనేది మీరు పక్క బిల్డింగ్లో చూస్తే ఆల్మోస్ట్ 40 అడుగుల నుంచి 50 అడుగుల వరకు వెళ్ళాలి. 50 అడుగుల వరకు వెళ్ళిన వాల్ బేస్మెంట్ లేకుండా ఉంటే ఎంత ప్రొటెక్షన్ ఇస్తుంది? రేపు ఒకవేళ ఈ వాల్ కూలిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? అండ్ రెండోది, ఈ వాల్ కట్టడమే కాదు, ఇప్పుడు ఈ వాల్ కట్టిన తర్వాత దాన్ని మట్టితో ఫిల్ చేస్తారు. సో ఆ ఫిల్ చేసినప్పుడు వర్షం పడినప్పుడు ఆ వర్షం వాటర్ ఈ మట్టి వల్ల ఎంత ప్రెషర్ ఉంటుంది, ఆ ప్రెషర్ని ఈ వాల్ అడ్డుకోగలుగుతుందా? అండ్ రెండోది, ఎందుకు 25 అడుగులు ఎందుకు జరగాల్సి వచ్చింది వెనక్కి ప్లాట్ది, అది ఒకటి. రెండోది, గవర్నమెంట్ సర్వే చేశారన్నారు. గవర్నమెంట్ సర్వే ఇప్పుడు ఎవరైనా సరే సర్వే చేసినప్పుడు రోడ్డు నుంచి మెజర్ చేస్తారు. ఆ రోడ్డు ఫ్యూచర్లో ఎక్స్టెన్షన్ ఉంది అని చెప్పి గవర్నమెంట్ సర్వేర్ ఏం చేశారు, 25 ఫీట్ వదిలి మెజర్ చేశారు. ఎక్కడైనా సరే గవర్నమెంట్ రోడ్ ఎక్స్టెన్షన్ ఉన్నప్పుడు మ్యాక్సిమం ఏం చేస్తారంటే ఆ ప్లాట్ ఓనర్కి టీడీఆర్ ఇస్తారు. ఎంత ప్లాట్ పోయింది దానికి తగ్గట్టు టీడీఆర్ ఇస్తారు. ఇక్కడ టీడీఆర్ వదలకుండా వాళ్ళని వెనక్కి జరిగి కొండను కబ్జా చేయడం అనేది చాలా తప్పు. సో అసలు ప్రాపర్ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రాపర్ సర్వే చేయించాలి. అండ్ ఇప్పుడు ఉన్న వీళ్ళు మన సర్వే చేసినప్పుడు కూడా కేవలం టేప్ తెచ్చి సర్వే చేశారు, చేసి ఇంతవరకు మార్కింగ్ అని వేశారు. మేము అడిగేది ఏంటంటే డిజిటల్ సర్వే చేయండి. రోడ్ ఎక్కడుంది, రోడ్ నుంచి ఆ ప్లాట్ ఏరియా ఎంత ఉంది, యాక్చువల్గా మిగతా అదంతా గ్రీన్ జోన్ అని ఉంది వాళ్ళ కాలనీలో, అది గ్రీన్ జోన్ని వాళ్ళు ఎందుకు కబ్జా చేయాల్సి వస్తుంది? రేపు ఇంత వాల్ కడితే బేస్మెంట్ లేకుండా ఏదైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఇస్తారు? మా కాలనీ ప్రజలందరికీ ఇక్కడ ఆల్మోస్ట్ 3 ఇళ్ళకి ఇది పెద్ద ఇష్యూ. అంటే ఎప్పుడు కూడా మాకు వర్షాకాలం వచ్చింది అంటే మాకు ఎప్పుడు కూలిపోతుందో అని భయపడుతూ భయపడుతూ ఉండాల్సిన పరిస్థితి. సో అసలు ఎందుకు కబ్జా చేయాల్సి వచ్చింది, ఎన్ని అడుగులు వాళ్ళ ప్లాట్ ఉంది, వాళ్ళ ప్లాట్ని వాళ్ళు ప్లాట్లో కట్టుకోకుండా ఇంత దాకా ఎందుకు వస్తున్నారు? సో అది మేము అడుగుతున్నాం.
ఏమన్నా ఈ విషయం పట్ల ఇటు ప్రభుత్వ పెద్దలకు కానీ, అధికార యంత్రాంగానికి కానీ, ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ ఏమైనా సూచనలు చేశారా? ఏమైనా ఈ విషయం ఏమైనా ఫిర్యాదు చేశారా గతంలో మీరు?
లాస్ట్ టైం కూడా వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినప్పుడు మేము ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు అప్పుడు పని ఆపించారు, వెంటనే పని ఆపారు. ఒక 3 days 3 weeks వరకు పని చేపట్టలేదు. వాళ్ళు ఒక సర్వేయర్కి మళ్ళీ సర్వేయర్ ఎలా ఇచ్చారో, మెజర్మెంట్ ఇచ్చారో, ఆ సర్వేయర్ పాయింట్ బేస్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేశారు. మేము ఎంఆర్ఓ గారు కూడా చెప్పాము, 25 ఫీట్ వదిలిపెట్టి ఎలా కడతారు, అసలు కొండని ఆక్యుపై చేసుకునే అది వాళ్ళకు ఎక్కడుంది, హక్కులు ఎక్కువ ఉన్నాయి, ఎవరు ఆ కొండ అనేది ఎవరు ఆక్యుపై చేసుకోకూడదు, అది నేచర్, మేము చేసుకోకూడదు, వాళ్ళు చేసుకోకూడదు. సో ఈ కొండ అనేది ఎప్పటికైనా మనకు సేఫ్టీ. ఇది ఎంతవరకు ఈ రీటైనింగ్ వాళ్ళు ఉన్నంత వరకు ఇక్కడ ఉన్న కింద ఉన్న ప్రజలకు సేఫ్టీ. సో ఒకవేళ కొండని ఏదైనా అయితే ఎవరు దానికి బాధ్యులు? గవర్నమెంట్ బాధ్యత వహిస్తుందా, ఎంఆర్ఓ బాధ్యత వహిస్తారా, లేకపోతే ఈ ప్లాట్ ఓనర్ బాధ్యత వహిస్తారా? అది మాకు కావాలి.
అది పరిస్థితి. దీని ఇక్కడ పర్యావరణ సంబంధించిన ఒక ప్రధాన కారణం కూడా ఇక్కడ ఉంది. పైనుంచి వర్షం ఎక్కువబడి నీళ్ళు వస్తే ఈ రిటైనింగ్ వాల్స్ అన్నీ ఇప్పటిదాకా రక్షణగా ఉన్నాయి. రేపు ఈ అక్రమ గోడ నిర్మాణం చేపట్టిన తర్వాత అది ఎంతవరకు రక్షణగా నిలుస్తుంది అనేది ఇక్కడ స్థానికులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొంతమంది ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సరేంటి ఈ గోడ అక్రమ నిర్మాణం అని చెప్తున్నారు, ఇది ఎందుకు దీన్ని నిర్మిస్తున్నారు, దీన్ని మీరు పై అధికారులకు ఏమైనా ఫిర్యాదు చేశారా, ఏంటి పరిస్థితి?
Already everybody has been intimated. అందరికీ చెప్పాము ఆల్రెడీ. ఎంఆర్ఓ గారికి also 100% she knows about this. The backup, the owner who is getting it done is a retired IPS officer. ఆయన ఎవరికి ఇంటలేడు. ఇంతకుముందు కూడా ఈ చంద్రశేఖర్ రావు అక్కడ తోతే మొత్తం ల్యాండ్ స్లైడ్ అయ్యి అక్కడ 2-3 houses are totally demolition and lot of damage has been take. ఇక్కడ గిట ఇన్ కేస్ ఇది గిట్ట ల్యాండ్ స్లైడ్ అయితే lives are at risk, and I don't know why the government is keeping quiet. This is 100% government property and is encroaching. He's got only 80 or 85 feet from the main road. He's taken 125 feet. So in case the government immediately puts a stop to this, my life safe footing. I want urgent action.
అది పరిస్థితి. ఇక్కడ గనక ఈ వాల్ నిర్మాణాన్ని గనక, ఈ అక్రమ గోడ నిర్మాణాన్ని గనక ప్రభుత్వ పెద్దలు కానీ ఇటు అధికార యంత్రాంగాన్ని నిలుపుదల చేయకపోతే ఇక్కడ జూబ్లీహిల్స్ కింద వైపు ఉన్న వాళ్ళ నివాసాలన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఒకవేళ ప్రకృతి విపత్తు లాంటిది ఏమైనా సంభవిస్తే, వరదలు వానలు ఎక్కువ కురిసినా ఎంతవరకు ఇది రక్షణగా ఉంటుంది వీళ్ళు కట్టే గోడ? ఇది 100కు 1000% అక్రమ నిర్మాణం అనే అంశాన్ని కూడా ఇక్కడున్న జూబ్లీహిల్స్ స్థానికులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసే విజువల్స్ కూడా క్లియర్గా తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన అక్రమ నిర్మాణాలని ఏ విధంగా లేపుతున్నారో కూడా తెలుస్తోంది. ఇది 100కు 1000% ఎంక్రోచ్మెంట్, దీన్ని ఆపాలి, ఇది అక్రమ నిర్మాణం అని చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీని పట్ల గతంలో కలెక్టర్కి, ఎంఆర్ఓకి ఫిర్యాదులు చేసినప్పటికీ తాత్కాలికంగా ఈ పనులు నిలుపుదల చేశారు. కానీ మళ్ళీ ఇక్కడ పనులు కొనసాగుతున్నాయి. ఇది 100కు 1000% అక్రమ నిర్మాణం అని చెప్పి కూడా చాలామంది ఇక్కడ జూబ్లీహిల్స్ సొసైటీ స్థానికులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.